Welcome back my channel A4 motor blogs. ఈరోజు రైడ్ ఏంటంటే,
ఈరోజు రైడ్ అయితే యాగంటికి వెళ్ళే దారిలో నాకైతే పెద్ద సాయిబాబా స్టాచ్యూ అయితే కనపడింది. ఇప్పుడు దాన్ని అయితే చూద్దాం.
అద్భుతంగా అయితే కట్టారు.
బాగా అదైతే ఇప్పుడు క్లోజ్ చేస్తున్నారు. మనమైతే అవతల నుంచి లోపలికి సైడ్ నుంచి అయితే వెళ్ళి చూద్దాం. డోర్లు అయితే క్లోజ్ చేస్తున్నారు కాబట్టి మన దాని పక్కన ఒక సందు అయితే ఉంది, ఆ సందులో వెళ్ళి చూద్దాం. నేను ఇంత పెద్ద స్టాచ్యూ అయితే చూడలేదు, సాయిబాబా స్టాచ్యూ అయితే. ఇదే మొట్టమొదటిసారిగా నేను సాయిబాబా స్టాచ్యూ అయితే చూస్తున్నాను. ఆ దేవుడా, ఇంత పెద్దది అది.
దేవుడా,
దీని యొక్క హైట్ వచ్చి 154 మీటర్లు, అంటే 154 అడుగులు అనమాట. ఇది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద సాయిబాబా స్టాచ్యూ.
154 అడుగులు అయితే ఉంటుంది స్టాచ్యూ అయితే, 154 అడుగులు. అరుంధతి మూవీ ఉంది కదా,
ఇంకా అది చూసుకొని నేనైతే బయలుదేరుతుండగా మనకి అరుంధతి మూవీ జరిగింది కదా షూటింగ్ కోట.
అరుంధతి కోట అప్పుడైతే
ఇప్పుడు ఆ కోట దగ్గరికి అయితే మనం వెళ్దాం. మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఒక రూట్ అయితే ఉంటుంది, చిన్న కొండ మీద అయితే కోట అయితే ఉంటుంది.
కోట ఎక్కడ ఉందంటే యాగంటికి వెళ్ళే దారిలో మనకైతే ఈ అరుంధతి కోట అయితే కనపడుతుంది.
ఇదే అనమాట. ఈ రూట్ మీద లోపలికి వెళ్ళాలి, లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడే అరుంధతి కోట దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడైతే మనం కోట లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఎలాగుందో. దీని హిస్టరీ ఏంటంటే ఇక్కడ దీనిని నవాబులు అయితే కట్టించడం జరిగింది వాళ్ళ ఉంపుడు గత్తుల కోసం. ఇక్కడే అరుంధతి మూవీ షూటింగ్ అయితే జరిగింది. దీని లోపల మొత్తం వచ్చి 9 గదులు అయితే ఉంటాయి. ఒక పెద్ద హాల్ అయితే ఉంటుంది. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే మనమైతే పైకి అయితే వెళ్దాం. వ్యూ చూడండి ఏ విధంగా ఉందో. చూసారు ఫ్రెండ్స్, లోపలైతే మనకి 9 గదులు అయితే ఉంటాయి. మొత్తం శిథిలావస్థ స్థితిలో అయితే ఉంది, పైన అంతా పగిలిపోయింది చూడండి, మొత్తం శిథిలావస్థ స్థితిలో ఉంది చూడండి. 9 గదులు అయితే ఉంటాయి. ఇది లవర్స్కి స్పాట్ ఉన్నట్టుంది, మొత్తం నాశనం చేస్తున్నారు. మనమైతే ఇప్పుడైతే కిందకైతే వెళ్దాం. మనకి లెఫ్ట్ సైడ్ అయితే మనకి స్టెప్స్ అయితే ఉంటాయి.
దీని కోట యొక్క బ్యాక్ సైడ్ అయితే మినీ టెంపుల్, మినీ కోట అయితే ఉంటుంది. అది కూడా శిథిలావస్థ స్థితిలో అయితే ఉంది. ఇప్పుడు దాన్ని కూడా చూద్దాం. చూసారు ఫ్రెండ్స్, అదే అనమాట బ్యాక్ సైడ్ ఉంది కదా అదే, అది కూడా శిథిలావస్థ స్థితిలో అయితే ఉంది. ఇప్పుడు కోట బ్యాక్ సైడ్ చూద్దాం. చూసారు ఫ్రెండ్స్, కోట బ్యాక్ సైడ్ ఏ విధంగా ఉందో.
మీరు అట్లా పైకి వస్తే 1 కిలోమీటర్ ఆ రోడ్డుకి మీకు ఈ ఏరియా మొత్తం చాలా నీట్గా కనిపిస్తుంది. మీరు కెమెరా తీసుకుని చాలా బాగుంటుంది.
పైన నరసింహస్వామి కొండ ఉంటే
గుడి ఆ రోడ్డు వెళ్ళాలి 12 కిలోమీటర్లు.
12 కిలోమీటర్లు.
కనిపించే ఈ రోడ్డు అటు వెళ్ళట
కెమెరా లోపలికి ఎలా ఉందా యాగంటిలోకి?
తీసుకెళ్ళొచ్చు, కాకపోతే గుళ్ళల్లో దీనీరు బయట తీసుకోవాలి.
బయట తీసుకోవచ్చు కదా.
సరే ఆఫ్లయ్యా
బండి అక్కడ లోపలికి వెళ్తుందా?
ఇటు తీసుకో. ఓపెన్ చేశారు. అంటే కార్తీక మాసం కదా, ఈ పోలీసు వాళ్ళు లోనకి రానివ్వరు, భోజనానికి వెళ్ళి ఉంటారు.
అదే గృహ,
ఇది వస్తుంది
అది వెంకటేశ్వర స్వామి గుడి అది.
ఇది బ్రహ్మంగారిది.
అదా?
దాని అమ్మటి అవతల ఉంది మధ్యలో వెంకటేశ్వర స్వామిది. ఆ చివరి అగస్త్య మహాముని తపస్సు చేసింది.
ఆహా.
3 ఉన్నాయి ఆడ.
బ్రహ్మంగారు ఆడేం చేశారు?
ఇక్కడే కాలజ్ఞానం రాసింది రవ్వలకొండ.
అది కాదు రవ్వలకొండ ఆడ.
అదేనండి, టోకెన్ పెట్టుంటారు.
కానా? కాదు కాదు, ఎక్కడ కాలకొండ రాసి ఎక్కడే అక్కడ రవ్వలకొండలో కదా రాసింది.
రాసింది ఆడే. ఆ నుంచి ఆడికి వచ్చి ఉమామహేశ్వర స్వామి కోసం ధ్యానం చేశారు 108 రోజులు ఆడ.
8 రోజులు ప్రదక్షిణ ఆడ.
తపస్సు చేసి గరిమిరెడ్డి వచ్చే కొడుక్కి కళ్ళు ఇచ్చాడు ఆడ. ఆ అబ్బాయి కళ్ళు లేకపోతే
ఆహా. గుడి ఏది? మెయిన్ టెంపుల్ ఇదా? టెంపుల్ ఏది మెయిన్?
మెయిన్ టెంపుల్ తీసే ఉంటారు. 3 అయిందా టైం?
అయినట్టు ఉంది.
3 అయితే ఓపెన్ చేసి ఉంటారు.
ఇప్పుడు ఆ గుళ్ళో కెమెరాలవా?
దీంట్లో తీసుకోవచ్చు కానీ దీంట్లో ముక్కంటి గైలో తీసుకోవచ్చు కానీ వెంకటేశ్వర స్వామి గైలో దీనీరు, మెయిన్ గుడిలో దీనీరు స్వామిని.
ఓకే Okay okay.
Sir నేను ఉంటాను వెంకటేశ్వర స్వామి.
మనం ఇప్పుడైతే యాగంటికి అయితే రీచ్ అయ్యాం. చూడండి బండి పార్కింగ్ ఎట్టుందో, మొత్తం పార్క్ చేస్తున్నారు. ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి అయితే గేట్లు క్లోజ్ చేసి ఉంటారు. ఇక్కడ నుంచి బండి పార్క్ చేసి మనం అయితే లోపలికి అయితే వెళ్ళాలి నడుచుకుంటా. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం. మనకు కనపడుతుంది కదా, అదే అన్నమాట గృహలు. 3 గృహలు ఉంటాయన్నమాట అవి. మనకి లెఫ్ట్ సైడ్ ఉంది కదా, అక్కడ కోనేరు అవుతుంది, ఎర్రగా కనపడుతుంది. అక్కడ కోనేరు ఉంది. ఆ కోనేరు ముందు అయితే మెయిన్ టెంపుల్ అయితే ఉంటుంది.
ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసిన గృహ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడైతే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 108 రోజులు తపస్సు చేశారనమాట. అదే ఉమామహేశ్వర స్వామి కోసం. ఈయన ఇక్కడే అనమాట అచ్చమ్మ కుమారుడికైతే కళ్ళు తెప్పించడం అనేది జరిగింది. ఈ గుడిలో కూడా అయితే కెమెరా అయితే అలవలేదు. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడే అనమాట శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 108 రోజులు తపస్సు చేయడం అయితే జరిగింది ఈ ప్లేస్లోనే. ఇప్పుడైతే గుహ లోపలికైతే వెళ్దాం.
సైడ్ ఉండండి అక్క కొంచెం మీరు.
జాగ్రత్త.
అక్కడే ఉండండి.
పాలు దీపము 50 శివుడికి పాలు కార్తీక అదే అదే పని చేయండి. పని చేయండి.
బయటకు రావద్దు మీరు గుడికి, ఫోటో తీసేవాళ్ళు రావద్దు మీరు గుడికి, బయట పోండి. ఎక్కడ పోయినా అదే పూజ రూమ్, టాయిలెట్, బెడ్రూమ్ మొత్తం ఒకటే. గుడి బయట మొత్తం ఎక్కడ పోయినా ఫోటో బంద్ చేయాలి, బయట పోను.
ఇదే అనమాట అగస్త్య పుష్కరిణి. ఇక్కడి నుంచి స్నానాలు చేసి గుడి లోపలికైతే వెళ్తారు. ఇదే అనమాట కోనేరు.